ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని రాజారెడ్డి వీధి మారుతి నగర్ న్యూవే డ్రైవింగ్ స్కూల్ ఎదురుగా షహనా హాస్పిటల్ను శుక్రవారం డాక్టర్ షహనా బేగం ప్రారంభించారు.
నమస్తే, నేను doctor Shahana Begum, gynaecologist and obstetrician. నేను ఈత ఇక్కడ కడపలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నా. మధ్యలో నేను ఒక four years out of city ఉన్నా. అందుకే ఇప్పుడు కొత్తగా ముందు ఎస్హెచ్ హాస్పిటల్ ఆర్ఎస్ రోడ్లో ఉంది, ఇప్పుడు కొత్త ప్రిమైసెస్కి మారాము. అది గైనిక్ అండ్ ఆబ్స్టెట్రిక్స్ ఇవి ఉంటాయి, ట్రీట్మెంట్ జరుగుతుంది. అన్ని antenatal care, high risk pregnancy, caesarean ఆపరేషన్లు, హిస్టెక్టమీస్ అండ్ ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ సరసమైన ధరకి అఫోర్డబుల్ ప్రైస్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. P C O D cases, infertility treatment, high risk pregnancy, ఏమైనా ovarian cysts, cancer screening, ఇంకా బ్రెస్ట్ డిసీజెస్ అన్నిటికీ ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇస్తాము. ఇక్కడ అంతా అఫోర్డబుల్ ప్రైస్లో ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ఇస్తాము. ఐవీఎఫ్ సెంటర్స్లో అంతా చాలా కాస్ట్లీ ఉంటుంది, కానీ ఇక్కడ మనము కొంచెము అఫోర్డబుల్ ప్రైస్కే ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ఇస్తాము. అన్ని స్టాఫ్ కూడా బాగా కోఆపరేటివ్ ఉంటారు. Emergency services twenty four hours ఉంటాయి. ఓపీ టైమింగ్స్ అయితే morning nine to one, evening five to eight వరకు ఉంటుంది. అన్ని cases high risk pregnancies, antenatal care, prenatal counselling, puberty సమస్యలకి అన్నిటికీ ఇక్కడ ట్రీట్మెంట్ అందుబాటులో ఉంటుంది. Thanks. ఇప్పుడు కూడా అలాగే కోఆపరేట్ చేస్తారని చేస్తారని ఆశిస్తున్నాను. Once again thanks a lot.
వచ్చేసి Sheikh Hyder, retired deputy executive engineer, Panchayati Raj department అండి.
ఇక్కడ చూడండి సార్.
నా వచ్చేసి నా మిస్సెస్ అండి. ఈమె వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి యాజ్ ఏ గైనకాలజిస్ట్గా. ఈమె చదువు ఫస్ట్ ఎంబీబీఎస్ వచ్చేసి సిద్ధార్థ మెడికల్ కాలేజ్ విజయవాడలో జరిగిందండి. నైన్టీన్ ట్వంటీ టూలో వచ్చేసి మనము పెద్ద బేస్తా వీధి పెద్ద దర్గా దగ్గర ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత ప్రాక్టీస్ చేసామండి అక్కడ. తర్వాత ఆమె నైంటీ ఎయిట్లో పీజీ చేయను గుల్బర్గా కర్ణాటక రాష్ట్రానికి వెళ్ళిపోయింది. అక్కడ పీజీ అయిపోయిన తర్వాత టూ థౌజండ్లో సెవెన్ రోడ్స్ దగ్గర గైనకాలజిస్ట్గా అక్కడ మనము సెవెన్ రోడ్స్లో నవాజ్ నర్సింగ్ హోమ్ అనేసి స్టార్ట్ చేశాము. అక్కడ నుంచి అక్కడే ప్రాక్టీస్ చేస్తూ ఉంటే రోడ్డు శాంతా ఉండింది కదా, ఓఈ స్ట్రీట్ పక్కన, అక్కడ ప్రాక్టీస్ పెట్టాము. అక్కడ నుంచి మళ్ళీ మన బిల్డింగ్ అయిన తర్వాత మన బిల్డింగ్లోకి ఎస్హెచ్ హాస్పిటల్ అని పేరు పెట్టేసి మళ్ళీ ఇక్కడికి షిఫ్ట్ అయ్యాము. ఈ మారుతి నగర్లో న్యూవే డ్రైవింగ్ స్కూల్ ఎదురుగా సిఎస్ఐ వెనక గేట్ కాడ మెయిన్ రోడ్లో స్టార్ట్ చేసామండి. ఈరోజు మేడం వచ్చేసి డెలివరీలో, సిజరియన్లో, ఇన్ఫెర్టిలిటీ కేసెస్లో స్పెషలిస్ట్ అండి మేడము. సిజరియన్స్ కూడా ఏ కేసు అయినా సరే సింగిల్ హ్యాండ్తో చేస్తుంది. ఫోర్త్ కూడా చేసిన కేసులు ఉన్నాయి. ఫోర్త్ కూడా సిజరియన్ చేసిన కేసులు కంటిన్యూ మన దగ్గరనే చేసిన కేసులు ఉన్నాయి. మేడం వచ్చేసి చాలా తక్కువ ఫీజుతోనే చేస్తుంది. ఇన్ఫెర్టిలిటీ అయితే కేవలం డాక్టర్ ఫీజుతోనే ట్రీట్మెంట్ చేశాము. దాదాపు మనము చెప్పుకోకూడదు కానీ వందల్లో చేసినాం ఇన్ఫెర్టిలిటీ సక్సెస్. అది కూడా అడిషనల్ పేమెంట్ తీసుకోకుండానే డాక్టర్ ఫీజులోనే చేస్తా పోయినాము.
అదండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.